మమ్మీ, గూగుల్లో ఏం అడిగినా చెప్పిద్దా?
చెప్పుద్దిరా.
అయితే నీ ఫోన్ ఇయ్యి ఒకసారి.
ఇదిగో తీసుకో.
హలో గూగుల్, రేపు ఎగ్జామ్లో ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి?
అయిందా? బాగైందా?
ఏమైంది మమ్మీ?
ఏం లేదురా, బోర్ కొడుతుంది.
అయితే ఒక క్వశ్చన్ అడగాల?
ఆ, ఆ,
500 gram sugar 100 rupees అయితే హాఫ్ కేజీ షుగర్ ఎంత?
ఆ. మరీ ఏమంత బోర్ కొట్టట్లేదు లేరా, నా కిచెన్లో చాలా పని ఉంది.
మమ్మీ, టీ తాగుతావా?
తాగుతానురా.
అది చేసుకోపో మరి.
అరే, మీరు ఇప్పుడు బాగా చదువుకుంటే పెద్దయ్యాక మంచి మంచి కార్లలో తిరగవచ్చు.
మరి మీరెందుకు మేడం రోజు ఆటోలో వస్తారు?